Hi friends, welcome to my channel Hannu s Kitchen. చేపల పులుసు కోసమని మసాలాలన్నీ వేసి, చింతపండు పులుసు వేసి, ఆయిల్ కానీ ఇందులోనే వేసేసాను. ఇదంతా ఉడికిన తర్వాత చిక్కబడుతుంది. దీంట్లోకి ఈ చేపలన్నీ కలిపేసేది. 2 కిలో చేపలు ఇవన్నీ ఇందులోకి వేసి ఒక చిన్న మీడియం మంట మీద ఉడికించడం. ఇప్పుడు డైరెక్ట్గా బతికిన చేపలు పట్టుకొని వచ్చిండేటివి ఇవి. ఒక గంట నుంచొని పట్టుకొని తీసుకొని వచ్చారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Hi friends, welcome to my channel Hannu s Kitchen. ఈరోజు ఫ్రైడే, గుడ్ మార్నింగ్, అస్సలం అయికం. ఆనియన్, మిర్చి, టమాటా, కరివేపాకు, పోపు దినుసులు వచ్చేసి జీలకర్ర, ఆవాలు. సేమియా ఉప్మా చేస్తున్నాను. మాకు రాత్రి బాగా వర్షం పడింది. Hi friends, welcome to my channel Hannu s Kitchen. ఈరోజు వచ్చేసి గుగ్గిళ్ళు ఉడికించడానికి మేము దినమంతా స్నాక్స్ రూపంలో ఇవే యూస్ చేస్తాము. ఇది వచ్చేసి పెసలు, ఇది వచ్చేసి ఉలవలు, ఇది వచ్చేసి అలసందలు. ఇవన్నీ వేసి, ఇవి మునిగేంత వాటర్ వేసి, కొద్దిగా ఉప్పు వేసి ఉడికిస్తాను. దినమంతా 2 సార్లు అయినా స్నాక్స్ మాకు ఇవే.
వాటర్ వేసేసి కొద్దిగా ఉప్పు వేసాను. 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిస్తాను. కొద్దిగా మెత్తగానే తింటాం మేము, మెత్తగానే ఉడికిస్తాను. మరీ పలుకులు లేకోకుండా మరీ మెత్తగా కాకోకుండా ఉడికిస్తాను. మా డైలీ ప్రోటీన్ స్నాక్స్ ఇదే ఉంటుంది. ఒక్కొక్కసారి బ్రేక్ఫాస్ట్ చేయకపోతే బ్రేక్ఫాస్ట్ ఇదే చేస్తాను, తినేస్తాము, ఇవే తినేస్తాము. ఇంకా ఒక్కొక్కసారి పోపు పెడతాను, ఒక్కొక్కసారి అలాగే తినేస్తాము. పోపుకు కానీ ఏమి వేయను, కొద్దిగా ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి ఫ్రై చేసి ఇందులో కలిపేస్తాను. వాటర్ వచ్చేసి సేమియాకి ఒక గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ వేస్తాను. కొంచెం దూరగా వేయిస్తాను నేనైతే. మా జిలాని అయితే కొద్దిగా వైట్ వైట్గానే పెట్టేస్తాడు. మళ్ళీ తింటున్నప్పుడు అంటాడు, నేను బాగానే రెడ్గా చేశానే, వైట్ వైట్గానే ఉంది అంటే మనం ముందే చెప్పుకోకు, మనం ఎందుకు ఇలా చేసినావు అనే ముందే అతను చెప్పేస్తాడు. అలా మా జిలాని వంట. పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి పోపు దినుసులు వేసాను. ఇవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఆనియన్, మిర్చి, కరివేపాకు.